హాయ్, నమస్తే. ఈరోజు మనం ఆధునిక కవిత్వ ప్రక్రియలో భాగంగా వచన కవిత్వాన్ని తెలుసుకుందాం. అసలు ఈ వచన కవిత్వం అనేది మొట్టమొదటి కవితా సంపుటి ఏది అంటే తొలి వచన కవితా సంపుటి నవమి చిలుక. ఏంటిది? నవమి చిలుక. ఈ నవమి చిలుక అనే కవితా సంపుటిని తీసుకొచ్చిన వారు ఎవరంటే శ్లిష్ట. ఎవరు? శ్లిష్ట. నెక్స్ట్, నవమి చిలుక కవితా సంపుటి ఏ సంవత్సరంలో వచ్చింది మరి? 1938 ఈ సంవత్సరంలో రావడం అనేది జరిగింది. ఏంటి? నవమి చిలుక. ఇదే మొట్టమొదటి కవితా సంపుటి అని మనం చెప్పబడుతున్నాం. ఎందుకంటే 19వ శతాబ్దంలో ఈ వచ్చిన కవిత్వంలో భాగంగా కనిపించేదే నవమి చిలుక. ఇది మాత్రం శ్రేష్ఠ గారిది క్లియర్గా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ వన్, వచన కవితోద్యమానికి ఆద్యుడు. అసలు వచన కవితోద్యమాన్ని ప్రారంభించిన వారు ఎవరంటే కుందుర్తి ఆంజనేయులు. ఎవరు? కుందుర్తి ఆంజనేయులు అనమాట. నెక్స్ట్, తొలితరం వచన కవులు అంటే ఈ తరంలో, ఏ తరంలో? 19వ శతాబ్దంలో మొట్టమొదటిగా వచన కవులు కొంతమంది వచన కవితా సంపుటాలను చేయడం జరిగింది. అందులో మొట్టమొదటి వారు ముద్దు కృష్ణ, నారాయణ బాబు, శ్రీశ్రీ, పట్టాభి, పురిపండ వీళ్ళందరూ కూడా వచన కవిత్వానికి మొట్టమొదటి తరంలో వచ్చిన కవులు అన్నమాట. తర్వాత ఆరుద్ర అభిప్రాయం ప్రకారం తొలి వచన కవిత. ఆరుద్ర అభిప్రాయం ప్రకారం తొలి వచన కవిత ఎవరిదంటే ముద్దు కృష్ణ తురాయి. ఈ ముద్దు కృష్ణ తురాయిని మొట్టమొదటి వచన కవిత్వంగా పేర్కొంటున్న వారు ఎవరంటే ఆరుద్ర. కొన్ని భిన్నాభిప్రాయాల ప్రకారం ఇది చెప్పడం జరిగింది, కానీ 1938 సంవత్సరంలో వచ్చిందని నవమి చిలుకనే ఫైనల్గా మనకి మొట్టమొదటి వచన కవిత సంపూర్తిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, నా ఉద్యమం ఒక మహాయుద్ధానికి నాంది అన్నది. అంటే కుందుర్తి ఆంజనేయులు చెప్పిన వచ్చిన కవితలో భాగంగా తీసుకోబడింది ఏంటంటే నా ఉద్యమం ఒక మహాయుద్ధానికి నాంది అన్నది కుందుర్తి. అంటే వచ్చిన కవిత ఇది కూడా ఎవరి ఉద్దేశంలో? కుందుర్తి ఆంజనేయులు ఉద్దేశంలో. నెక్స్ట్, ఏ పత్రిక ద్వారా వచన కవిత తెలుగు సాహిత్యంలో అడుగుపెట్టింది? మొట్టమొదటిగా మనకి పత్రికా రూపంలో ప్రజాదరణ పొందాలి అంటే కంపల్సరిగా దానిని తెలుగు సాహిత్యంలో మొట్టమొదటిగా పొందుపరచాలి. అలా పొందుపరిచిన పత్రిక ఏంటంటే జ్వాల. ఈ జ్వాల పత్రికలోనే మొట్టమొదటిగా కవితా సంపుటి అనేది తెలుగు సాహిత్యంలో రావడం జరిగింది.
నెక్స్ట్, ప్రజాస్వామ్య యుగ కవితావాహి. ఈ ప్రజాస్వామ్యంలో ఒక వాహినిలాగా వచ్చినది ఏంటంటే వచన కవిత్వం. ఈ వచన కవిత్వంలో భాగంగానే ప్రజాస్వామ్య యుగానికి ఒక కవితా సంపుటి అనేది రావడం జరిగింది. దీనినే వచన కవిత్వంగా పేర్కొంటామన్నమాట. తరువాత సి నారాయణ రెడ్డి గారు ఏ కవితను మహాకావ్యం అన్నారు? ఇది చాలా ఇంపార్టెంట్. మొత్తం సి నారాయణ గారి రచనల్లో విశ్వంభర అనేది చాలా ప్రఖ్యాత పొందిన రచన. సో అందుకనే దీన్ని ఏమన్నాడంటే సి నారాయణ రెడ్డి గారు ఏ కవితను మహాకావ్యంగా పేర్కొంటారంటే విశ్వంభర. ఇది ఒక మహాకావ్యం కింద మనం చెప్పవచ్చు. తర్వాత చూసుకుంటే వచన కవితను హేళన చేసింది. చాలామంది ఏం చేశారంటే ఈ వచన కవితను హేళన చేయడం అనేది జరిగింది. వారిలో మొట్టమొదటి వారు దువ్వూరి ఒకళ్ళైతే నోరి నరసింహశాస్త్రి గారు. వీళ్ళిద్దరూ కూడా వచన కవితను హేళన చేస్తూ ఉంటారనమాట. రైట్, అంటే విమర్శించడం జరిగింది. తర్వాత నోట్, అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే పద్య కవిత్వానికి వ్యతిరేకంగా వచ్చినదే వచన కవిత్వం. ఈ వచన కవిత్వం అనేది మనకి ఎప్పుడు తెలుస్తుందంటే ఏదైనా ఒక కవిత్వం దీనికి వ్యతిరేకంగా వచ్చి ఉండాలి, అలాంటి కవిత్వమే పద్య కవిత్వం. ఈ పద్య కవిత్వానికి వ్యతిరేకంగా వచ్చింది ఏంటంటే ఈ వచన కవిత్వం అన్నమాట. తర్వాతగా మనం చూసుకుంటే వచన కవిత్వాన్ని అభ్యుదయవాదులు వెలుగులోనికి తీసుకుని వచ్చారు. అంటే ఇది వరకు చేసిన ఈ వచన కవిత్వాన్ని ప్రజాదరణ పొందాలి, వెలుగులోకి తీసుకురావాలి, ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలని ఉద్యమించిన వాళ్ళు ఎవరంటే అభ్యుదయవాదులు మాత్రమే దీనిని తీసుకురావడం జరిగింది. మన ఛానల్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా సందేహాలు ఉంటే నా కామెంట్ రూపంలో పెట్టండి. Thank you.